తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందని ఏదో పాతకాలం సామెత. అట్లాగే ఇక్కడ రఘురామకృష్ణరాజు ఒకటి తలస్తే సుప్రీంకోర్టులో ఇంకోటి జరిగింది. జడ్జీల బదిలీలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరిగిపోయి తర్వాత ఎడతెగని ఆటంకాలు అవాంతరాలతో జగన్ కేసుల విచారణ చాలా ఆలస్యమైపోతుంది, తొందరగా చేయాలి. తొందరగా చేయాలంటే తెలంగాణ హైకోర్టు నుంచి మరో హైకోర్టుకు బదిలీ చేయాలి అని ఆయన పిటిషన్ వేశారు. తెలంగాణ హైకోర్టుకు కూడా న్యాయమూర్తులు చాలామంది బదిలీ అయిపోయారు. ఇలాంటి మాటలు కూడా అందులో పేర్కొన్నారు. ఆ బదిలీ ఏం జరగలేదు, కానీ ఇంకా దాని మీద ఏం విచారణ తీవ్రంగా జరగడం లేదు. కానీ ఈ లోపల ఈ కేసు విచారిస్తున్న బెంచ్ మటుకు బదిలీ అయిపోయింది. జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, తర్వాత అభయ్ మిత్తల్ వాళ్ళతో కూడినటువంటి ధర్మాసనం నుంచి జస్టిస్ బివి నాగరత్న, ఇంకో జస్టిస్ శర్మ వీళ్ళ ధర్మాసనానికి బదిలీ అయింది. ఇలా బదిలీ అవటం కూడా ఐదోసారి అంటున్నారు. ఏదైనా ఇది కేసు యొక్క సుదీర్ఘ స్వభావాన్ని చెప్తుంది. రెండవది, ఏదో ఇది వేగంగా ఏకపక్షంగా ముగిసిపోదేమో అని సందేహం కలుగుతుంది. గతంలో వచ్చినప్పుడు ఇది ఏ పరిస్థితిలో ఉందో చెప్పండి, అన్నీ రోజువారీ ప్రాతిపదిక మీద విచారించండి, ఎప్పటికప్పుడు మాకు నివేదికలు పంపండి, ఇలాంటి చాలా ఆదేశాలు ఇచ్చారు. వాటి ఆధారంగా అనేక ఊహాగానాలు అయిపోయింది, ఇంకా జైలు పోవటమే అన్నారు. బెయిల్ కూడా ఇంకా రాకుండా చూడాలని, బెయిల్ రద్దు చేయాలి అని కూడా ఈ కోరికల్లో ఒకటి ఉంది. అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు ఉదాహరణకు జగన్ లండన్లో ఉన్నాడు, ఈ నెలాఖరు వరకు అక్కడే ఉంటారు. లండన్ వెళ్ళడానికి కూడా అనుమతి లేకపోతే డిప్లొమాటిక్ పాస్పోర్ట్, దాని మీద చాలా చర్చ జరిగింది. జరిగిన తర్వాత ఆయనకు పాస్పోర్టు రావటము, ఆయన లండన్ వెళ్ళటానికి అనుమతించటం అన్నీ జరిగిపోయాయి. ఇంకా కింద కేసుల్లో జగన్ కేసులు అంటే ముఖ్యంగా కింద కోర్టుల్లో జగన్ కేసులు వేగవంతమవుతున్న సూచనలు ఏం లేవు. అదనంగా కోర్టులు ఏదో కఠినంగా ఏదో ప్రకటించడం అట్లాంటివి కూడా జరగటం లేదు. కాబట్టి ఇవి ఇప్పటివరకు ఎందుకంటే జరగడం లేదు, ఎందుకు నడవడం లేదు, ఈ ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. రెండు, ఒకటి వాళ్ళు అడ్డుపడ్డారు, వాళ్ళు క్వాష్ పిటిషన్లు వేశారు, వాళ్ళు డిస్మల్ చేశారు, డిస్మిసల్ పిటిషన్స్ ఇవన్నీ చేస్తారు. ఏ కేసులో నిందితులు ఎవరైనా ప్రయత్నాలు చేస్తారు. అందులో ముఖ్యమంత్రుల స్థాయిలో, ఎంపీలు, ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నవాళ్ళు తప్పకుండా నిధులు కుమ్మరించి ఉపశమనం ఏ ఏ పద్ధతిలో రిలీఫ్ వచ్చేది ఉంటే వాళ్ళు అవన్నీ చేస్తారు. చెయ్యరు అని కానీ చెయ్యకూడదు అని కానీ చెప్పడానికి ఏమీ లేదు ఇక్కడ. అది చాలా స్పష్టం.
చేస్తున్నా కానీ న్యాయం అనేది పదునుగా పనిచేయడం, న్యాయ వ్యవస్థ దాని మీద వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహించటం అని. కానీ ఇక్కడ రెండో కారణం, వాళ్ళు రిలీఫ్ కోసం రకరకాల పిటిషన్లు వేసి ఆటంకపరచడం అనేది ఎవరేం చేయలేరు అనుకుంటే ఎందుకు ఆలస్యం అవుతుందంటే ఈ కేసులో అసలు పసలేదు, ఇది కోర్టు ముందు నిలబడదు, అందుకే ఆలస్యం అవుతుంది అని వైసీపీ వాళ్ళు లేదా జగన్ అనుయాయుల న్యాయవర్గాల వాదన. అది నిజమో కాదో కానీ ఇప్పుడు మళ్ళీ 6 నెలలు ఈ ప్రభుత్వం వచ్చి కూడా రఘురామకృష్ణరాజు కేసు వేసి కూడా అయిన తర్వాత కూడా అవుతుంది. ఇప్పుడు సిబిఐ వాళ్ళు పూర్తి స్థాయిలో సమాధానం అఫిడవిట్ కూడా ఫైల్ చేయలేదు. ఇప్పుడు మాకు ఇంకొంచెం సమయం కావాలి, మా అడ్వకేట్ మా తరఫున రావాల్సిన ఆయన వేరే కేసులోకి వెళ్ళాడని మాట్లాడారు. ఒక సోలిసిటర్ జనరల్ రమణి మాత్రం మాట్లాడినట్టున్నారు. కాబట్టి ఇది తప్పకుండా దీర్ఘకాలం, ఇప్పటికీ పట్టిందే 12 ఏళ్ళు, పుష్కరం పూర్తయింది, ఇంకా దీర్ఘకాలం పట్టేట్టుగానే ఉంది. కానీ ఇదేదో ఆగమేఘాల మీద పరిష్కారం అయ్యే ముగిసిపోయే అవకాశం కనిపించడం లేదు. వీళ్ళు కోరుకుంటున్నట్టుగా దీనికోసం ప్రత్యేకమైన న్యాయస్థానం వేసి అప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద విచారించాలంటే అసలు విచారించే న్యాయమూర్తులే వరుసగా మారిపోతూ ఉంటే అక్కడ కానీ తెలంగాణ హైకోర్టులో కానీ సిబిఐ న్యాయస్థానంలో కానీ హైదరాబాద్లో చాలా మెలికలు ఉన్నాయి దీంట్లో. దీనికి సాంకేతిక కారణాలు, యంత్రాంగపరమైన కారణాలు, రాజకీయ కారణాలు కూడా ఏమైనా ఉండొచ్చు. చాలా కేసుల్లో మరి వేగంగా చేసే కేంద్రం మోదీ ప్రభుత్వం ఇక్కడ ఎందుకు చేయటం లేదు అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం, మేము ఇప్పటికే 16 నెలలు జైల్లో ఉండొచ్చాము అన్నది కూడా వైసీపీ వాళ్ళ ఒక వాదన. అరెస్టే చేయలేదు, చర్య తీసుకోలేదని చెప్పడానికి కూడా ఏం లేదు. గట్టిగా ఆయన మీద వ్యవహరించి ఆస్తులు స్తంభింపజేసి, నిధులు స్తంభింపజేసి, ఆయనను కూడా 16 నెలలు జైల్లో పెట్టి స్తంభింపజేసి ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి సాంకేతికంగా చట్టపరంగా ఏ అంశాలు ఆటంకమవుతున్నాయి, ఏ అంశాల్లో వాళ్లకు సమాచారము ఇలా తగినవి కొరవడుతున్నాయి అనేది త్వరలోనే పూర్తి విచారణ లోతుల్లోకి వెళ్తే కానీ అవి తేలవు. ఇంతవరకు అభియోగాలే నమోదు కాలేదు, charges are not framed. Framing కూడా ఇంకా సమయం నిర్ణయించలేదు. నాకైతే అది నా అభిప్రాయం, నా అంచనా, నా కోరిక కాదు. ఈ తేడా చూడాలి, ఎందుకంటే వెంటనే చీప్గా కామెంట్స్ పెట్టే బ్యాచ్ ఉంది కాబట్టి చెప్తున్నా. అంటే ఈ విషయం ఏ విషయమైనా చీప్గా పెట్టే ట్రోలింగ్ బ్యాచ్ ఒకటి ఉంటుంది కాబట్టి ఇది నా అభిప్రాయం, అంచనా మట్టుకే తప్ప ఈ తొందరగా ముందుకు నడిచే కళ కనిపించడం లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త ధర్మాసనం వచ్చి వాళ్ళు మళ్ళీ ప్రాథమికంగా కొన్ని అంశాలు తెలుసుకొని గట్టి అవి నిర్ణయాలు తీసుకోవటం అనేది ఇంకా సమయం పడుతుంది. ఇంత లోపల ఎవరో రిటైర్మెంట్లు ఇట్లాంటి సమస్యలు కూడా వస్తుంటాయి. Not before me వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు నిన్న ఒక జడ్జి గారు ఏదో కేసులో బొగ్గు కేసులో ఆయన తప్పుకున్నారు. ఎందుకని అంతకుముందు నేను అడ్వకేట్గా ఉన్నప్పుడు వాదించానని. ఇట్లాంటి సమస్యలు కూడా వస్తుంటాయి. అంటే ఇది ఆలస్యమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ పెద్ద పెద్ద హెడ్డింగులు పెడుతున్నట్టుగా వెంటనే ఏదో అయిపోతుంది, ఎవరో జైలుకు పోతారు, ఆ పద్ధతిలో అయితే కనిపించట్లేదు.